మీకేమైనా ఆశలు ఉన్నాయా? ఓ బోల్డ్ ఆశలు ఉంటాయి మనుషుడికి కదండి. తినాలని ఆశ, కొనాలని ఆశ, సంపాదించాలని ఆశ, చూచిందల్లా సొంతం చేసుకోవాలని ఆశ. అయితే అవసరమైన వాటి కోసం ఆశపడటం మంచిదే, కానీ దురాశలు మంచిది కాదండి. మరి ముఖ్యంగా మన ఆశలు కష్టపడి తీర్చుకుందామనో, పోరాడి తీర్చుకుందామనో మనుషుడు ప్రయత్నిస్తున్నాడు. కానీ మన హృదయ వాంఛలు తీర్చగలిగిన ప్రభువు మాత్రమే మనకు ఆ యొక్క ఆనందాన్ని, మనం కోరిన వాటిని పొందుకునే భాగ్యాన్ని ఇవ్వగలడని నమ్మటం లేదు. ఒక వాక్య భాగాన్ని చూద్దాం చూడండి. మీ బైబిల్ తీయండి. మత్తయి సువార్త 20వ అధ్యాయం 29 నుంచి 34 వరకు చదువుతున్నాను, వినండి. మత్తయి సువార్త 20వ అధ్యాయం 29 నుండి 34 వచనం. ఆ భిక్షగాళ్ళుగా ఉన్న, అంధులుగా ఉన్న ఆ ఇద్దరు ఆ కాళ్ళ చప్పుడు విని, ఏంటి ఆ యొక్క జన సందడి, ఇంతమంది జనం వెళ్తున్నారు ఏంటని తెలుసుకొని, అది యేసు ప్రభు నడుస్తున్న మార్గమని, ఆయన వెంబడిస్తున్న జనమని గుర్తించి వారు కేక వేశారు, దావీదు కుమారుడా మమ్మను కరుణించుము. పక్కనున్న వాళ్ళు అన్నారట, ఎంతో పెద్ద జనసమూహం ప్రభుని వెంబడిస్తున్నారు, హేమ హేమీలందరూ ఉన్నారు, గుంపులు గుంపులుగా ఉన్నారు, వాళ్ళకే ఆయన అందుబాటులో లేడు, మీరేందయ్యా బిచ్చగాళ్ళు, అంధులు, మీకోసం ఆయన ఆగుతాడా, మీరెంత మాత్రం అన్నట్టుగా ఊరకుండండి, అరవకండి, నోరుమూయండి అని వారు నివారించారంట. మనం కొన్నిసార్లు ప్రభువుకు ప్రార్థన చేస్తున్నప్పుడు మన నోరు మూయించాలని అపవాది ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాడండి. మన ఆశలు దేవునితో చెప్పుకోవడానికి నోరు విప్పి ప్రార్థన చేయనివ్వకుండా ఎన్నో ఆటంకాలు పెడతాడు సాతానుడు. మీ ఆశలు, కోరికలను, మీ మనవులు, విన్నపాలను ఎంతగా మనుషుల ముందు చెప్పినా అవి తీరవేమో కానీ దేవునికి మొరపెడితే మనకు జవాబు దొరుకుతుంది. మొరపెట్టనివ్వకుండా ఆటంకపరుస్తాడు సాతాను.
మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు ఎప్పుడు చూసినా ప్రార్థన చేస్తావు ఊరుకో అనేవాళ్ళు ఉన్నారా? బైబిల్ చదువుతుంటే ఎప్పుడు చూసినా ఆ నల్ల పుస్తకం పట్టుకుని కూర్చుంటావు, దేవుడు దేవుడు అంటే కడుపు నిండుద్దా అన్నట్టు ఎంతోమంది ఈ రోజున హేళన చేస్తున్నారు. హేళన చేస్తున్నప్పుడు ఆగిపోతున్నారా? అభ్యంతరాలు కలుగుతున్నప్పుడు ప్రార్థన మానేస్తున్నారా? అభ్యంతరాలు వచ్చినప్పుడు మీ విశ్వాసాన్ని కోల్పోతున్నారా? ఈ అంధులైతే వాళ్ళు ఎంతమంది నివారించినా, కేకలేయొద్దని ఆపు చేయడానికి ప్రయత్నించినా మరింత బిగ్గరగా కేకలేశారట. ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మను కరుణించమని మరి బిగ్గరగా కేకలేశారు. మన అంతరంగంలో నుండి లోతుగా లోతులలో నుండి కేక రావాలి. అసలు ప్రార్థన అంటే అంతరంగంలో నుంచి వచ్చే కేకే అన్నాడు ఒక దైవజనుడు. చిలక పలుకులు ప్రార్థన చేస్తారు చాలామంది, ప్రభువా నాయన అన్నట్టు చక్కగా ఏదో లయ తప్పకుండా ఏదో చక్కగా సంగీతం పాడినట్టు. మీ ఆశను దేవునితో మొర్ర పెట్టుకుంటే, ప్రభువా సహాయం చేయి, ప్రభువా కనికరించి. మనుషులకు అసాధ్యమైన ఎన్నో ఉన్నాయండి, వైద్యులకు అసాధ్యమైన ఎన్నో రోగాలు ఉన్నాయి ఈ రోజుల్లో. ఏ మనుషుడు సహాయం చేయలేనివి ఎన్నో ఉన్నాయి మన జీవితాల్లో. ఆ మాటకు వస్తే దేవుని సహాయం లేకుండా మనం ఈ లోకంలో ఏమీ చేయలేము. నాకు వేరే ఉండి మీరు ఏమీ చేయలేరని ప్రభు చెప్పాడు. మనం బ్రతుకుతున్నామంటే, మనం ఆహారం తిని జీర్ణించుకుంటున్నామంటే, కళ్ళు మూసుకొని నిద్రపోగలుగుతున్నామంటే, ఆరోగ్యంగా ఉన్నామంటే, కుటుంబంగా ఉన్నామంటే అదంతా దేవుని కృప వల్లనే అన్నది మనం మరవనే కూడదు. వారు గట్టిగా మరింత బిగ్గరగా కేకలేస్తే ఎంతమంది చుట్టూన్న వాళ్ళు మీకోసం ఆయన ఆగడిపోవయ్యా అని వాళ్ళు చెప్పినా వారి కేకలు విన్న ప్రభువు ఏం చేశాడో చూడండి. 32వ వచనం, మత్తయి సువార్త 20:32. యేసు నిలిచి వారిని పిలిచి, మనం కేకేస్తే ప్రభు ఆగుతాడు, నిన్ను దాటిపోతున్న తన సన్నిధిని నిలుపుతాడు. భక్తుడైన యోబు అన్నాడు, ఆయన ఎదురుగుండానే దాటిపోతున్నాడు, నేను ఆయన చూడలేకపోతున్నాను. చాలాసార్లు ప్రభు మన ముందు నుంచే వెళ్తున్నాడు. ఖచ్చితంగా రండి, ఇలా లైవ్లో కానీ చర్చిలో కానీ దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు, ఆ నామంలో కూడి వచ్చినప్పుడు, ఇద్దరు ముగ్గురు ఎక్కడ నా నామంలో కూడి ఉంటారో వారి మధ్యలో నేను ఉంటానని చెప్పిన దేవుడు మన మధ్యలో ఉన్నానంటే, ఇక్కడుండి సౌత్ ఆఫ్రికాలో ఉన్న ఆ సిస్టర్ చెప్తున్నారు, ఆయన ఏమన్నా మన మధ్యలో ఉండడానికి మనలాంటి మనిష, ఒక మనిషి అడ్డం ఉంటే ఇంకొక మనిషికి మనిషికి అడ్డం మాత్రమే ఉండగలడు. కానీ ఆయన ఇక్కడ నిలబడితే సౌత్ ఆఫ్రికా వరకు ఉండగలిగినంత గొప్ప దేవుడు, పెద్ద దేవుడు. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అన్నాడు. భూమి అంతా కలిస్తే ఆయన పాదాలు పెట్టుకునే చపాతీ పీట అంతంట.
ఏంటంటే అప్పుడు ప్రభువు ఆయన పాదం ఇక్కడ ఉంది, అక్కడ ఉంది, భూమి అంతటా ఆయన విస్తరించగలిగినంత వాడు. అక్కడ నీ మాట వినగలడు, ఇక్కడ నీ మాట వినగలడు. ఆయన మన ముందు నుంచే వెళ్తున్నాడు. వాక్యం, ఆయన తన వాక్కును పంపి వారిని స్వస్థపరచడం ఉంది. తన మాటను ద్వారా అద్భుత ఆశ్చర్య కార్యాలు చేశాడని ఉంది. ఈ సమయంలో దేవుడు నీతో ఉన్నాడు, నీ ముందు ఉన్నాడు, నీ ముందు నుంచి వెళ్తున్నాడు. ఆయన సన్నిధిని నీవు అనుభవించగలిగితే నువ్వు కూడా కేకేస్తావు. ఏంటండి, కేకేస్తే నిలుస్తాడు ఆయన, నిలిచి దాటిపోడు, నిన్ను దాటిపోడు. ప్రభా నన్ను దాటిపోవద్దు. నువ్వు స్పందించకపోతే, నువ్వు కేక వేయకపోతే, నువ్వు విశ్వసించకపోతే, నువ్వు పిలవకపోతే ఆయన నువ్వు కనుగోలేవు. ఆయన కేక వేసిన, వీళ్ళు కేక వేసినప్పుడు ఆయన నిలిచి పిలవండి, ఎవరు పిలవండి, ఆ బిచ్చగాళ్ళే ప్రభా, ఆ గుడ్డోళ్లే ప్రభా, మనకి చాలా ప్రయాణం ఉంది, చాలామంది గుంపు ఉన్నారు, వీళ్ళకే మీరు ఇంతకు నుంచి ప్రార్థన చేయలేదు, వాళ్ళ సంగతి ఏంటి ఇప్పుడు అని పక్కన శిష్యులు కొంతమంది ఉన్నారు కదా, ఎప్పుడు వాళ్ళు ఈ పక్కన ఉన్న వాళ్ళు ఎక్కువ పెత్తనం చేస్తుంటారండి. అసలు ఈ అధికారి కంటే కలెక్టర్ కంటే కలెక్టర్ దగ్గర ఒక నౌకరు ఉంటాడు, ఆయన ప్యూన్, ఆయన అట్టాసం ఎక్కువ ఉంటుంది. పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర ఉన్న ఆ పక్కన ఉన్న వాళ్ళు చాలా పెత్తనాలు చేస్తుంటారు. కొన్ని కొన్నిసార్లు వాళ్ళు ఆటంకపరుస్తారు మనల్ని. ఆటంకపరిచారని ఆగిపోతే ఆశీర్వాదం పొందలేము. ఎలాగైనా నేను ప్రభువును దర్శించాలి, ప్రభువును చూడాలి.